నమస్తే నో బ్యాచిలర్స్. మొన్న తోలకూర చేస్తే మా బావ మెసేజ్ చేసినాడు, అరే ఈసారి కోడి కాళ్ళ కూర చేయరా అని చెప్పేసి. ఇప్పుడు మనం కోడి కాళ్ళ కూర చేస్తున్నాము, ఎట్లుంటుందో చూద్దాం మన స్టైల్లో. మనం బాగా కాల్చుకున్న కాళ్ళని కొట్టేసుకుందాం. కాల్చి కొట్టేసిన ఈ ముక్కల్ని బాగా కడుక్కుందాం కారు పోయేటట్లా. ఇప్పుడైతే మనం కొంచెం నూనె పోసుకుందాం. ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇప్పుడైతే మనం సన్నగా కొట్టేసుకున్న ముక్కలు వేసుకుందాం. ఇప్పుడైతే ఓ రవ్వ ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే ఓ రవ్వ పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే ఓ రెండు తోలు వేసుకుందాం, ఎందుకంటే దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి తట్ట పెట్టి మగ్గనిద్దాం. బాగా మగ్గనిచ్చిన తర్వాత కొన్ని టమాటా పండ్లు వేసుకుందాం. టమాటా పండ్లు వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకుందాం. అయితే ఓరంతా కొత్తిమీర దంచుకుని వేసుకుందాం. ఇప్పుడైతే ఓరంతా అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే ఓరంతా ఎర్రటి కారం పొడి వేసుకుందాం. ఇప్పుడైతే ఓరంతా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడైతే ఓరంతా చికెన్ మసాలా వేసుకుందాం. అన్నీ కలిసేటట్లా బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే కూర మాడకుండా కొన్ని నీళ్ళు పోసుకుందాం. బాగా మగ్గనిచ్చి ఉడుకుడు అన్నంలో కలుపుకుని తిందాం. అబ్బబ్బా, ఉడుకుడు అన్నంలోకి మనం ఈ కాళ్ళకూర వేసుకుని తింటా ఉంటే
ఏముందిరా నీ పాసుగులా.
కోడి కాళ్ళ కూర అయితే కతక్కనుంది. నువ్వు సామే, నీకు నచ్చిన కూరను కూడా నాకు కామెంట్ పెట్టు, అది చేయడానికి కూడా నేను ట్రై చేస్తా. ఈ లోపు ఎట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి. Bye bye.